హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈరోజు ఎంకే కలెక్షన్స్లో అయితే ఉన్నాను. సో ఎంకే కలెక్షన్స్ అనగానే ఏదో ఒక కొత్త వెరైటీ చూపిస్తూనే ఉంటారు, ట్రెండింగ్ వెరైటీస్ చూపిస్తారు అని చెప్పేసి మనందరికీ తెలుసు. అయితే ఈరోజు ఏంటంటే వెడ్డింగ్ సీజన్ స్పెషల్ శారీస్ అన్నమాట. అవి కూడా మంగళగిరి పట్టు చీరలు, వాటితో పాటు ఫ్యాన్సీ వెరైటీస్ కూడా ఉన్నాయి. ఒకసారి డీటెయిల్స్ కనుక్కుందాం పదండి. హలో అండి.
Hi madam.
So మొత్తం కలర్ఫుల్ గా మంగళగిరి పట్టు చీరలే కనబడుతున్నాయి.
హ్యాండ్లూమ్ చీరలు అంటేనే కలర్ఫుల్ గా ఉంటాయండి. అందులో మంగళగిరి శారీస్ అంటే ఇప్పుడు ఉండేటువంటి క్రేజ్ మామూలుగా లేదు. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అండి. కలర్స్ చూస్తేనే ఎప్పుడెప్పుడు చూడాలా అన్నట్టున్నాయి కలర్ కాంబినేషన్స్, అంత బ్యూటిఫుల్ కలర్స్ తో ఉన్నాయి.
అదే వెయిటింగ్.
తర్వాత మార్కెట్ లో ట్రెండింగ్ లో ఉండేటువంటి వెరైటీస్ అండి. కతాన్ శారీస్ కావచ్చు, టిష్యూస్ కావచ్చు, ఇప్పుడు సెలబ్రిటీ కలెక్షన్స్ బాగా ఫ్యాషన్ అవుతున్నాయి.
అవును.
అలాంటి మంచి మంచి కలెక్షన్స్ అయితే మన దగ్గర చాలా వెరైటీ ఉన్నాయండి. ఆ కలెక్షన్స్ అన్ని కూడా చూసేద్దాం.
ఫస్ట్ వన్ అయితే చూద్దాం ఇంకా.
ఫస్ట్ శారీ అండి, గోల్డ్ టిష్యూ శారీ అండి. చీర చూస్తానే ఏదో ఒక కాస్ట్లీ శారీ లాగా ఉంది కదా ఫీల్ అయితే. శారీ అయితే చాలా చాలా బాగుంటుంది. మంచి గోల్డ్ శారీ మీద మొత్తం కూడా మనకి ఈ విధంగా వీవింగ్ స్టైల్లో మనకు ఉంటుందండి. బార్డర్స్ అంతా కూడా మనకి ఇలాగా కంచి స్టైల్లో మనకు బార్డర్స్ అయితే ఉంటుంది.
బార్డర్
పళ్ళు కూడా మనకి ఏంటంటే సింపుల్ గా కడ్డీ పళ్ళు లాగా డిజైన్ తీసుకున్నాం.
ఇది.
చాలా గ్రాండ్ లుక్ ఉందండి. బ్లౌజ్ కూడా మనకి ఏంటంటే టిష్యూ బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. ఇలాంటి శారీస్ కి ఏంటంటే మనం కొద్దిగా బ్లౌజెస్ మనం సెట్ చేసుకోగలిగితే చాలా గ్రాండ్ లుక్ వస్తుందండి ఈ శారీస్ అన్ని కూడా.
ఓకే. సో మంచి సెలబ్రిటీ శారీస్ చాలా ట్రెండ్ ఇప్పుడు.
అవునండి, ప్రైస్ అయితే చాలా రీజనబుల్ అండి. ఇవన్నీ కూడా మనం ఏంటంటే 1050 రూపీస్ లో ఇస్తున్నాము. బయట అయితే ఏ 1800 2000 ఆ రేంజ్ లో ఉన్నాయండి.
అవును, 1050 ఇక్కడ మన దగ్గర.
అవునండి,
అయితే ఇప్పుడు ఇవి క్వాంటిటీలో ఆర్డర్ చేసుకోవచ్చు.
మీకు 50 చీర కావాలో 100 చీర కావాలన్నా ఇస్తానండి.
ఓకే, యాంటీ గోల్డ్ లో చూసాం కదండి. ఇప్పుడు మంచి
కంప్లీట్ గోల్డ్,
ఇది బార్డర్లెస్ ఉన్నట్టుంది కదా.
బార్డర్లెస్ అండి. మనకేంటంటే చీర చూడడానికి బార్డర్లెస్ కనిపిస్తుంది, దగ్గరగా ఇక్కడ చూస్తే బార్డర్ ఇది వస్తుంది.
ఓకే. మళ్ళీ ఇది ఒక కడీ స్టైల్లో ఒక, అంటే దగ్గర నుంచి చూస్తే ఈ కట్టలా కనబడుతుంది చూడండి.
డిజైన్ అంతా అంటే బ్రైడల్ శారీస్, ఈ గోల్డ్ టిష్యూ శారీస్ ఇప్పుడు బాగా క్రేజ్ అయినాయి కదా.
బాగా ట్రెండ్.
1,00,000, 1.5 లాక్ ఆ రేంజ్కి వెళ్ళిపోయాయి.
అవును.
అంత బడ్జెట్ అందరూ మనం కేటాయించలేం కాబట్టి మన కస్టమర్ల కోసం నేను తీసుకున్నటువంటి డిజైన్స్ అండి ఇవన్నీ కూడా.
అవును.
చీర చూడండి ఎంత బాగుందో. శారీ మనకేంటో మళ్ళా స్టిఫ్ ఉండదు, ఇది ఫాలింగ్ మెటీరియల్ లాగా ఉంటుంది.
సాఫ్ట్ గా ఉంది.
పళ్ళు కూడా రిచ్ పళ్ళు ఉంటుంది,
ఇదండి పళ్ళు. మనకి బ్లౌజ్ బాగా ఇచ్చారు, అంటే కొంచెం బ్రొకేట్ స్టైల్లో రిచ్ గా కనబడుతుంది.
బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది.
ఇది బ్లౌజ్ అన్నమాట. ఇంకొకటి ఏంటంటే మనకి వర్క్ బ్లౌజ్ లో ఏవైనా కాంట్రాస్ట్ ఏదైనా సెట్ చేసుకోవచ్చు.
కాంట్రాస్ట్ మన దగ్గర ఏ కలర్ ఉన్నా వేసుకోవచ్చు అండి. పింక్, బ్లూ, రెడ్ ఏ కలర్ అయినా సెట్ అవుతుంది. ప్రైస్ అయితే 1050 రూపీస్లో నేను సేమ్ ప్రైస్.
కానీ ఇది సేమ్ ప్రైస్ 1050. ఇది ప్యూర్ కాదు అంటే ఎవరు నమ్మరండి, అలా ఉంది చీర అయితే.
అవునండి, రిసెప్షన్లో ఉన్న యంగ్స్టర్స్ బార్డర్లెస్ కాన్సెప్ట్లో కట్టుకుంటే అసలు నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది బ్లౌజ్ సెట్ చేసుకుంటే.
అవును, చాలా తక్కువ ప్రైస్ లో. మీరు బయట అయితే ఈ ప్రైస్ ఉండదు, అది కూడా మీకు మీరు కంపేర్ చేసినా అర్థమవుతుంది.
చీర చూడండి ఎంత బాగుందో.
పింక్ లో చూడండి, పైన అయితే జస్ట్ ఒక చిన్న బార్డర్ తీసుకున్నారు.
చిన్న బోర్డర్ అండి, చాలా బాగుంటుంది. శారీ అంతా కూడా ఈ కాన్సెప్ట్.
ఇట్లా కింద బార్డర్ లో మనకి ఒక చక్రా బుట్టి మోడల్ ఇచ్చేసి హైలైట్ చేశారు చూసారా.
పళ్ళు, బ్లౌజ్ కూడా మనకు బ్లోకెడ్
ఇది పళ్ళు, ఫుల్ బ్రొకెట్ లో బ్లౌజ్ ఇచ్చారు. ఇది ఇవన్నీ లైట్ వెయిట్ లో చాలా సాఫ్ట్ గా ఉన్నాయి.
చాలా చాలా బాగుంటాయండి. ఈ సారీ కాస్ట్ వచ్చేసి మనకు జస్ట్ 1130 రూపీస్ అండి.
ఓకే, 1130.
చాలా బాగుంటుందండి.
నెక్స్ట్ చూద్దాం ఇంకా.
మంచి
ఇవన్నీ ఏంటంటే single designer saris.
single Designer pieces అండి. ఇందులో మీకు ఎన్ని చీర కావాలన్నా కూడా సప్లై చేయగలుగుతామండి.
ఓకే
ఒక 50, 30, 100 కూడా అవైలబుల్లో ఉంటాయి.
ఓకే, చూసారా?
చూసారా, మంచి టిష్యూ మీద మిర్రర్ వర్క్ అండి, యాప్లిక్ వర్క్.
ఇది యాప్లిక్ వర్క్ పళ్ళులో.
పళ్ళు అంతా కూడా యాప్లిక్ వర్క్ వస్తుంది. చాలా చాలా యూనిక్ గా ఉంటుంది. శారీ బేస్ అంతా కూడా ఈ విధంగా మిర్రర్ వర్క్ వస్తుంది.
చిన్న మిర్రర్, అది కూడా దగ్గర దగ్గరగా బాగా ఇచ్చారు. ఇది మనకి అంటే చీరంతా ఇట్లాగా ఉందా లేదంటే నీ లెంత్ వరకు?
చీర అంటే కొద్దిగా కొద్దిగా డిస్టెన్స్ వస్తుందండి,
అదే ఇంకేదైనా మనకి నీ లెంత్ వరకు ఇస్తారు కదా, సేమ్ అట్లాగే ఉందన్నమాట.
ఎందుకంటే ఇది మొత్తం ఇస్తే చీర వెయిట్ అయిపోతుందండి.
అవును,
దానికోసమని కొద్దిగా నీళ్ళ హ్యాండ్స్కి ఇట్లాగా యాప్లిక్ వర్క్ వస్తుంది.
బ్లౌజ్ స్లీవ్స్కి రెండు చోట్ల కూడా యాప్లిక్ వర్క్తో డిజైన్ చేశారు. ఇది కూడా ఎన్ని పీసెస్ కావాలన్నా కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు.
అవునండి.
కాస్ట్ చెప్పలేదు కదండి.
కాస్ట్ వచ్చేసి 2150 పడుతుందండి.
2150.
అవునండి.
సో ఇలా సింగిల్ డిజైనర్ శారీస్లో ఎంత క్వాంటిటీ కావాలన్నా కూడా ఉంటుంది.
నెక్స్ట్
నెక్స్ట్
రష్యన్ సిల్క్ శారీస్ అండి. ఇవన్నీ కూడా మనం 2800 ఆ రేంజ్లో సేల్ చేసాం కదా. ఇప్పుడైతే ఆఫర్లో ఇస్తున్నానండి.
ఓకే,
ఏదో ఓల్డ్ స్టాక్ అయితే కాదు, ఫ్రెష్ స్టాకే.
యా, ఇప్పుడు రన్నింగ్ మోడల్స్ ఇవన్నీ రన్నింగ్ ట్రెండింగ్ కలర్స్.
చీర అయితే సూపర్ గా ఉంది. మంచి లావెండర్ కలర్ షేడ్. శారీ అంతా కూడా ఆల్ ఓవర్ వస్తుంది బుట్ట అయితే. పళ్ళు రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ అయితే ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది,
బ్లౌజ్ ప్లెయిన్ తీసుకొని ఇట్లా బార్డర్ ఇస్తారు.
బార్డర్ వస్తుంది,
కలర్స్ ఉన్నాయండి ఇందులో.
కలర్స్ వస్తాయండి.
ఓకే, చాలా సాఫ్ట్గా బాగుంది. కలర్స్ చూద్దాం దీంట్లో.
మంచి పికాక్ బ్లూ అండి, చాలా బాగుంటుంది కలర్.
క్లాత్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇది చూడండి, వైన్ కలర్. బార్డర్ కూడా రెగ్యులర్ బార్డర్ ఇవ్వకుండా అందులో కూడా ఒక టర్నింగ్ డిజైన్ అయితే ఇచ్చారు వీవింగ్ లో.
ఇవి కలర్స్ అండి.
కాస్ట్ ఎలా ఉంటుంది?
2100 ఇప్పుడు ఆఫర్ ప్రైస్ అండి.
21 ఓన్లీ.
అవునండి,
సో ఆఫర్లో ఫుల్ క్వాంటిటీ కూడా ఉంటుంది మన దగ్గర.
ఫుల్ క్వాంటిటీ ఉందండి.
సో ఏ చీర నచ్చుతుందో చక్కగా పిక్ చేసేసుకోండి, వాట్సాప్ చేయండి. ఒక్క చీర అయినా కూడా ఆన్లైన్లో తీసుకోవచ్చు. ఆన్లైనే కాదు, స్టోర్కి చక్కగా విజిట్ చేయొచ్చు మీరు.
ఎందుకంటే నియర్ బై ఉంటే స్టోర్ని విజిట్ చేయండి, మీకు మన క్వాలిటీ ప్రైస్ రెండూ తెలుస్తుంది కదండి.
కొత్తపేట నరసింహపురి కాలనీలో ఉంటుందండి. చాలా మంది మళ్ళీ అడ్రస్ కోసమే అడుగుతున్నారు. మీరు గూగుల్లో సెర్చ్ చేసినా కూడా ఈజీగా రీచ్ అయిపోవచ్చు.
ఎన్ని ఆఫర్లు ఇచ్చినా మన ప్రైస్ అయితే బీట్ చేయలేరండి, అదైతే నేను గ్యారంటీ ఇస్తాను.
చేయలేరు ఎవరు.
మన క్వాలిటీ మన ప్రైస్ అయితే ఎవ్వరు బీట్ చేయలేరు.
ప్రైస్
బట్ ఏంటంటే మనం ఇచ్చేటువంటి క్వాంటిటీ స్టాక్ కూడా అండి, ఎందుకంటే మన దగ్గర క్వాంటిటీ ఉంటుంది స్టాక్.
అది కూడా.
చూడండి ఎంత బాగుందో, ప్రీమియం ఫ్యాబ్రిక్ అండి, ముంగా ఫ్యాబ్రిక్. శారీ అంతా కూడా మనకి ఏంటంటే బార్డర్స్ వచ్చేసి మైసూర్ సిల్క్ బార్డర్స్ తీసుకున్నామండి, చిన్న బార్డర్స్ ఇలాగా మొత్తం కూడా మనకి ఏంటంటే చిన్న జరీ స్ట్రైప్స్ వస్తుంది.
ఇలా
బార్డర్ అయితే గ్యాప్ బార్డర్ అండి.
బార్డర్, గ్యాప్ బార్డర్.
కొద్దిగా యంగ్స్టర్స్ కూడా చాలా బాగుంటుందండి శారీ అయితే.
ఇది పళ్ళు.
బ్లౌజ్ కూడా మనకు బుటీ బ్లౌజ్ వస్తుంది కాబట్టి చాలా గ్రాండ్ ఉంటుంది.
పళ్ళు, ఇది బ్లౌజ్ చిన్నగా బూటా ఇచ్చారు చూసారు కదా. మంచి నేవీ బ్లూ కలర్ అండి. కలర్స్ ఉంటాయండి ఇందులో.
కలర్స్ ఉంటాయి మనకి ఇట్లా కలర్ కాంబినేషన్స్ కానీ చీరలు డిజైన్స్ కానీ చాలా బాగుంటాయండి.
బాగుంది చూసారా, బ్రైట్ రెడ్ కలర్ అండి. ఇందులో సెల్ఫ్ కూడా కుట్టించేసుకోవచ్చు, తర్వాత వేరే వేరే మ్యాచింగ్స్ కూడా వేసుకోవచ్చు అండి. రెడ్ అండ్ గ్రీన్ కానీ రెడ్ అండ్ ఎల్లో ఇట్లా ఇంకా మనకి నచ్చినట్టు ట్రై చేయొచ్చు. కాస్ట్ ఎట్లా ఉంటాయండి ఇవి?
కాస్ట్ అయితే జస్ట్ 1850 అండి.
1850 రూపీస్లో బెస్ట్ వెరైటీ అని చెప్పాలి.
బెస్ట్ మీకు ప్రైస్ చాలా బాగుంటుందండి.
ఇలా మన దగ్గర ఎప్పుడు డిజైన్స్ కానీ అంటే మంచి బడ్జెట్ రేంజ్లో చాలా బాగుంటాయి. ఇది చూడండి, ఆల్ ఓవర్లో తీసుకొచ్చారు. లైట్ వెయిట్లోనే ఉంది, ఎందుకంటే ఏమైనా
కడీ జార్జెట్లో మనకు బెనారస్ కడీ జార్జెట్స్ వస్తాయి కదా, 10,000 12,000 ఆ రేంజ్లో.
అవును అవును.
అలాంటి చీరలు జస్ట్ 1500లో డిజైన్ చేయించానండి.
ఓకే, అంటే అందరికీ అందుబాటులో వచ్చే విధంగా.
అందరికీ అందుబాటులో ఉంటుంది. బట్ట చూడడానికి ప్రీమియం లుక్ ఉంటుంది, చాలా బాగుంటుంది.
అలాగే
చూడండి ఎంత బాగుందో శారీ.
కలర్ కూడా రాయల్ బ్లూ, బ్లూలో డార్క్ షేడ్ బాగుంది.
చీర కూడా రాయల్ గానే ఉంది.
రాయల్గా అదే లుక్ ఉంటుంది కట్టుకున్నా కూడా.
బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్.
బ్లౌజ్ కాంట్రాస్ట్ తీసుకున్నారు. ఇది కలర్ మ్యాచ్ కూడా కొత్తగా ఉంది. కలర్స్ ఉంటాయండి ఇందులో.
కలర్స్ కూడా మంచి కలర్స్ ఉన్నాయి మేడం. చూడండి, కనకాంబరం కలర్,
ఓకే, అంటే ఒక్కోసారి ఆల్ ఓవర్ వచ్చేసరికి ఏమైనా వెయిట్ ఉందేమో అనుకుంటాము, అలా లేదు.
pink,
కాస్ట్ అండి, కాస్ట్ ఎట్లా ఉంటుంది?
వైన్, జస్ట్ 1500 అని చెప్పాను మేడం.
సూపర్, 1500 రూపీస్లో ఇంత మంచి చీర నిజంగా.
చూడండి
అంటే మీరు ప్యూర్కి తక్కువలో చేయించాము అంటే 2500, మరి 2000 అయినా ఉంటుంది అనుకున్నాను, అలా కాదు,
క్వాలిటీ చాలా బాగుంది మేడం.
బాగుంది నిజంగా,
పెట్టుబడులకు ఎవరన్నా దగ్గర వాళ్ళకి పెట్టాలన్నా కూడా పెట్టచ్చు, అంత బ్యూటిఫుల్ గా ఉంటుంది.
పెట్టొచ్చు 1500లోనే కదా.
అవునండి.
నెక్స్ట్ చూద్దాం.
కలర్ ఒకసారి చూడండి,
కొత్త కలర్ అండి. ఇలాంటి అప్పుడప్పుడు నేను ట్రై చేస్తూ ఉంటా కలర్ కాంబినేషన్స్ అన్ని,
హిట్ అవుతాయి కూడా నిజంగా.
ఎందుకంటే కొద్దిగా యూనిక్గా ఉంటాయండి కాంబినేషన్స్. జనరల్గా పింక్లు ఇవన్నీ రొటీన్ అయిపోయినాయి.
కాకుండా ఆ బార్డర్ కూడా ఎంత బాగా తీసుకున్నారు అంటే కొంచెం ఇది మెహందీ షేడ్ తీసుకున్నారు కదా, ఇది పిస్తా గ్రీన్ షేడ్ తీసుకున్నారండి బార్డర్ వచ్చేటప్పటికి. దాంట్లో మీనా వీవింగ్ తో తీసుకున్నారు. సేమ్ ఈక్వల్ బార్డర్ రెండు వైపులా కూడా.
పళ్ళు,
పళ్ళు. ఇప్పుడు బ్లౌజ్ matching చూడాలి.
blouse contrast, brocade blouse, plain blouse.
దీంతో Plain blouse, ఇది బార్డర్ ఇట్లా వస్తుంది. మ్యాచింగ్ చాలా బాగుంటుంది. అంటే ఎవరి దగ్గర ఉండదు ఈ కాంబినేషన్.
అంటే కొద్దిగా యూనిక్గా ఉంటుందండి కాంబినేషన్స్.
ఇందులో కలర్స్ ఉన్నాయి. ఇప్పుడు
కలర్స్ ఉన్నాయి మేడం.
నెక్స్ట్ కలర్ చూద్దాం. ఇప్పుడు ఇది
పింక్లో కూడా చూడండి ఎంత బాగుంది,
డార్క్ పింక్, అట్లాంటి షేడ్.
పట్టు పింక్ అంటాం కదా.
నిజంగా ఆ షైన్ అదంతా ఎంత బాగా తెలుస్తుంది చూడండి.
ప్యూర్ క్వాలిటీ అంటే ప్యూరే ఉంటుందండి మన దగ్గర.
ఎందుకంటే ఆ ప్యూర్లో ఉన్న గ్లో కానీ అది ఈజీగా తెలుస్తుంది మనకి.
3740 రూపీస్ పడుతుందండి.
4 కలర్స్ ఉన్నాయి ఇందులో.
4 కలర్ మ్యాచింగ్ ఉంది.
3740.
3740.
మీకు షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్గా పే చేయాల్సి ఉంటుంది. తర్వాత ఇదేదో కొత్తగా ఉంది మళ్ళీ,
కొత్తదనానికి ఎంకే కలెక్షన్స్ అండి.
మారు పేరు ఎంకే కలెక్షన్.
చీర ఒక విలేజ్ థీమ్ అండి.
ఓకే, ఇవి మార్కెట్లో చూడనటువంటివి అని చెప్తాం కదండి, ఇట్లా వస్తూనే ఉంటాయి. ఇట్లా ఆ బార్డర్ చూడండి, విలేజ్ థీమ్తో వీవింగ్లో తీసుకున్నారు. అంటే ఇప్పుడు పళ్ళులో ఏదైతే ఉందో వీవింగ్, బార్డర్ అంతా అట్లాగే తీసుకున్నారు. మళ్ళీ మిడిల్లో చూసేసరికి చిన్న బూటా ఇచ్చేస్తూ ఒక వేవ్ డిజైన్లో ఇచ్చారు.
మన ఇంట్లో మ్యారేజ్ ఉన్నా అట్లా ఈ చీర కట్టుకొని వెళ్ళిపోవచ్చు.
అవును, అంత గ్రాండ్గా ఉంది, అవసరం లేదు.
ఏ 15,000 20,000 అన్ని పట్టు చీరలు కొనలేరు కదా. అందుకోసమే అందరినీ దృష్టిలో పెట్టుకొని మనం ఇలాంటి డిజైన్లన్నీ తెప్పిస్తూ ఉంటామండి.
బ్లౌజ్ మ్యాచింగ్ కూడా బాగుంది. ఇప్పుడు దీన్ని ఫస్టే కాస్ట్ అడగాలి, కాస్ట్ అడగాలి, ఎందుకంటే ఇంత గ్రాండ్ లుక్తో ఉంది.
ఒక్కొక్క
డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్
సరే ప్రైస్ మీకు గెస్ట్ చేసుకోండి, లాస్ట్ దాకా కలర్స్ చూపిస్తాను ఈ లోపు.
గెస్ చేయమంటారా? ఆప్షన్ నాకైతే ఒక 4-5 అట్లా ఉంటుంది అనిపిస్తుంది. 4-5 నుంచి 5, ఇంకా ఎక్కువ తక్కువ
కలర్స్ అయితే చాలా బాగున్నాయండి.
ఎక్కువ.
బయట అయితే 8,000 నుంచి 9,000 ఉంటుందండి.
ఓకే,
మనం ఇచ్చే ప్రైస్ 4800 అండి.
4-5 నుంచి 5 అన్నాను కదా, మీ ప్రైస్ని దృష్టిలో పెట్టుకొని అన్నాను. నిజంగా చాలా బాగుంది, కొత్త వెరైటీ, చాలా గ్రాండ్గా ఉంది.
కలర్ చార్ట్ చూడండి ఎంత ఉంది అసలు.
ఎందుకంటే ఏ కలర్ కా కలర్ అండి. మనం కలర్ చార్ట్ కూడా సెలెక్ట్ చేసేది ఎలా ఉంటుందంటే మంచి డిఫరెంట్ యూనిక్ కలర్స్ ఉంటాయి అన్నీ. చూడండి, పికాక్ బ్లూ ఇప్పుడు రన్నింగ్ కలర్, వైన్ కలర్, ఇది వచ్చేసి గోల్డెన్ సంపంగి ఎల్లో, మ్యాంగో ఎల్లో కూడా చూడండి ఎంత బాగుంది.
అవును. అదే.
అన్ని కలర్స్ బ్రైట్ కలర్స్ అండి. మ్యారేజెస్ కు మనం చీర కట్టుకెళ్ళినా కూడా ఒక ఫోటోకి మంచి లుక్ రావాలంటాం కదా, ఇలాంటి శారీస్ అయితే మంచి లుక్ వస్తాయండి. ఇట్లా మనకు వీటిలో కూడా నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. నెక్స్ట్ వెరైటీ అండి, ఇది వచ్చేసి మనకి ఏంటంటే సమ్మర్లో కొద్దిగా కాటన్ ఫీల్లో మనకు ఇష్టపడుతూ ఉంటారండి.
అదే హ్యాండ్లూమ్స్ అడుగుతాం కదా, దానిలోనూ మంచి కలంకారీలో వచ్చాయి చూద్దాం.
అందులో చీర అయితే చాలా యూనిక్గా ఉందండి.
ఇలా చూడండి, కలంకారీ ప్రింట్స్ ఎప్పటికీ రన్నింగ్ అండి, ట్రెండింగ్ కూడా. పళ్ళు పైన చిన్న చిన్న బార్డర్ ఇచ్చారు, సిల్వర్ జరీ లాగా, టెంపుల్ వీవింగ్ లాగా ఇట్లా ఇచ్చారు చూడండి.
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ గ్రీన్,
కాంట్రాస్ట్ ఇది. ఇంకా మిగతాదంతా కూడా కలంకారీలో డిజైన్స్ అండి. ఆ బార్డర్ వద్ద ఇంకా కొంచెం కొత్తగా పెద్ద బార్డర్ లాగా డిజైన్ చేశారు.
చాలా బాగుంటాయండి కలర్ కాంబినేషన్స్ అన్ని. ఏ చీరకు ఆ చీర కాంబినేషన్.
ఇలా చూడొచ్చు. క్లాత్ సో సమ్మర్లో హ్యాపీగా కట్టుకునే విధంగా అన్నమాట.
నాకు చీర కట్టుకున్నా కూడా హ్యాపీ ఫీల్ అవుతారు. సాఫ్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది సారీ.
ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి, బయట జర్నీస్ చేసే అప్పుడైనా కూడా అట్లా షాపింగ్కి వెళ్ళినప్పుడు ఇలా కట్టుకోవాలి అంటే సూపర్ క్లాత్.
చాలా
కాస్ట్ ఎలా ఉంటుందండి మీకు?
జస్ట్ 1240 రూపీస్ అండి.
చాలా బెస్ట్ ప్రైస్లో 1240 రూపీస్. ఇప్పుడు ఇది క్లాత్ సేమే, డిజైన్స్ మారుతున్నాయా?
క్లాత్స్ ఏమి డిజైన్స్ మారుతాయండి. నెక్స్ట్ శారీ అండి, మంచి బ్యూటిఫుల్ వెరైటీ అండి. ఇది కూడా ఆఫీస్ వేర్ కి చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. కలర్ కాంబినేషన్ కూడా చూడండి ఎంత బాగుందో. పళ్ళు ఈ విధంగా మనకి ఏంటంటే సీక్వెన్స్ పళ్ళు, బ్లౌజ్ అంతా కూడా మనకు చెక్స్ ప్యాటర్న్ అండి.
సీక్వెన్స్. ఓకే, ఇందులో చూడండి చెక్స్ ఇచ్చారు. బ్లౌజ్ సేమ్ క్లాత్ అండి. ఇందాక కలంకారీ డిజైన్ చూసాము, ఇది వేరే డిజైన్ అట్లా.
ఇందులో కూడా మన దగ్గర ఏంటంటే డిజైన్స్ చాలా ఉంటాయండి. ప్యాటర్న్స్ ఏంటంటే కొన్నే చూపిస్తూ ఉంటాం, మనకు టైం తక్కువ ఉండి. స్టోర్కి వస్తే ఇలాంటి ఫ్యాబ్రిక్లో మంచి మంచి కలర్స్ కూడా అవైలబుల్లో ఉంటాయి. కొద్దిగా హ్యాండ్లూమ్ బేస్లో ఉండాలి, లుక్ వైజ్ గ్రాండ్గా ఉండాలంటే చాలా బాగుంటాయండి.
ఎంత బాగున్నాయో చూసారా? అంటే ఇందాక కొంచెం ఆల్ ఓవర్ స్టైల్లో ఎక్కువ ఫ్లవర్స్, పికాక్స్ అట్లా చూసాం. కొంతమందికి అలా ఏం ఉండొద్దు అనుకుంటారు. అలాంటప్పుడు ఇట్లాంటి చీరలు అయితే చాలా బాగున్నాయి. ఎందుకంటే బార్డర్ కాంట్రాస్ట్, ఆ చెక్స్ ప్యాటర్న్ ఇచ్చారు, చాలా బాగుంది. ఇది ప్రైస్
జస్ట్ 1230 రూపీస్.
1230 రూపీస్.
ఇంకొక వెరైటీ
ముంగా సిల్క్ అండి. ఫ్యాబ్రిక్ అయితే అసలు నెక్స్ట్ లెవెల్. ఆఫ్ వైట్ మీద చీర అంతా ఇట్లా వస్తుంది.
ఆఫ్ వైట్ చెక్స్ ఇచ్చారు. సాఫ్ట్ అంటే సాఫ్ట్ ఉంది క్లాత్. ఇట్లా ఫ్లోరల్ డిజైన్, వీవింగ్ బార్డర్, పళ్ళు, బ్లౌజ్ ఇది చూడండి, బ్లౌజ్ ఇట్లా బాగుంది.
ప్రింటెడ్ బ్లౌజ్ అండి.
ఇది సింగిల్ వన్ కలర్స్ ఉంటాయా?
ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్ అండి.
ఓకే,
ఇందులో మీకు ఏంటంటే మల్టిపుల్ డిజైన్స్ వస్తాయి.
అంటే ఫ్లవర్ డిజైనే కానీ ఇందాక పెద్ద ఫ్లవర్స్ చూసాము, ఇక్కడ చిన్నవిగా ఆ కలర్స్ అట్లా మారుతూ ఉంటాయి. ఇలా చీర కలర్ సేమ్.
క్రీమ్ బేస్ వస్తుందండి. డిజైన్ చూడండి ఎన్ని ఉన్నాయి. ఇట్లా ఏంటంటే శాంపిల్స్కు కొన్ని డిజైన్స్ చూపించానండి. ఇంకా ఇందులో ఏంటంటే మల్టిపుల్ డిజైన్స్ కూడా వస్తాయి. ప్రైస్ అయితే జస్ట్ 1100 రూపీస్ అండి.
1100.
చాలా బాగుంటుంది. ఇందులోనే మరొక డిఫరెంట్ ప్యాటర్న్ అండి. ఇది కూడా చూడండి ఎంత బాగుందో శారీ.
అంటే కొంచెం డ్యూయల్ షేడ్లో
పికాక్ డిజైన్ వచ్చి
ఇటు చూడండి, పైన వైపు లైట్ కలర్, కింద వైపు వచ్చేసరికి డార్క్ కలర్ అట్లా తీసుకున్నారు. చీర అంతా కూడా స్మాల్ చెక్స్ ఇచ్చారు. ఇప్పుడు చూడండి క్లియర్గా మీకు డిజైన్ అనేది తెలుస్తుంది చూడండి. పైన ఈ విధంగా చిన్న బార్డర్, ఇట్లా కింద వైపు ప్యారెట్స్, పికాక్స్ అట్లా తీసుకున్నారు. ఇందులో పళ్ళు, ఇది బ్లౌజ్ కూడా బాగుంది.
బ్లౌజ్ కూడా Printed blouse.
ఇదండి బ్లౌజ్. కలర్స్ ఉంటాయండి ఇందులో సింగిల్.
కలర్స్ రావండి. ఇది డిజైనర్ పీసు, ఒకటే పీస్, మీకు ఎన్ని కావాలన్నా కూడా దొరుకుతాయండి.
ఓకే,
ప్రైస్ అయితే జస్ట్ 700 రూపీస్ అండి.
700.
అవునండి.
ఇలాంటివి నమ్మలేను, చాలా వస్తాయి.
<laughs>
నెక్స్ట్ చూద్దాం ఇంకా. ఇవి చాలా మందికి ఫేవరెట్ శారీస్. అలా ఉంటుంది క్లాత్.
ఈ రోజుటికి కూడా క్వాంటిటీ అమ్మే చీరల్లో ఇదొక ఫ్యాబ్రిక్ యాడ్ చేసుకోవచ్చండి.
ఇది ఎన్ని డిజైన్స్ చూపించామో ఇంతకుముందు కూడా. అంటే ఈ క్వాలిటీకి ఉన్నటువంటి క్రేజ్ అలాంటిది. చాలా చాలా బాగుంటుంది క్వాలిటీ మాత్రం. ఇప్పుడు అంటే డిజైన్ మారింది, కలర్ కూడా మారింది.
అవునండి,
అప్పుడు ఎక్కువ మెరూన్లో వచ్చాయి డిజైన్స్, ఇప్పుడు బేస్ అంతా నేవీ బ్లూలో వచ్చి అంటే కొత్త కలర్ చార్ట్ వచ్చిందిలేండి. దీనికి ఒక్కసారి బ్లౌజ్ కాంట్రాస్ట్లో ఉంటుంది ఇట్లా, అంటే బార్డర్ కలర్లో బ్లౌజ్, మెరూన్ ఎక్కువ, గ్రీన్, ఎల్లో, వైన్ కలర్.
ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది. అవునండి.
ఇలా ఎంతండి కాస్ట్?
830 అండి.
830. ఇంకా ప్రైస్ కొంచెం తగ్గినట్టు అనిపిస్తుంది అప్పటికంటే.
అవునండి.
830 రూపీస్లో.
దీంట్లో ఇంకా మన దగ్గర ప్రీమియం క్వాలిటీస్లో కూడా ఉన్నాయండి. 1500 రేంజ్లో కూడా చేయిస్తున్నాము. ఏంటంటే కొద్దిగా ఏంటంటే కొంచెం ఇంకా హెవీ క్వాలిటీ అడిగేటోళ్ళు కూడా ఉన్నారు కదా, వాళ్ళ కోసం ఏంటంటే ఇంకా చేపిస్తూ ఉన్నామండి.
కానీ మంచి, అవునవును.
ఇదైతే మనకు శారీ సీక్వెన్స్ అండి, చాలా బాగుంటుంది శారీ. మొత్తం కూడా మనకు ఫ్యాన్సీగా చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది.
క్లాత్ కూడా బాగుంది, ఫ్యాన్సీ స్టైల్.
మొత్తం కూడా సీక్వెన్స్ వచ్చి బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది,
ఎంత బాగుందో చూసారా? కొంచెం నైట్ టైం పార్టీస్కి అట్లా కట్టుకున్నారనుకోండి.
చాలా బాగుంటుంది.
బ్లౌజ్ రన్నింగ్, ఇది బ్లౌజ్ కొంచెం కాంట్రాస్ట్ కూడా ట్రై చేయొచ్చు, ఏవైనా సెట్ అవుతాయి.
రన్నింగ్ బ్లౌజ్. అవునండి, బాగుంటుంది. కాంట్రాస్ట్ ఇట్లా సెట్ చేసుకున్నా కూడా
మంచిగా చిన్న చిన్న సీక్వెన్స్ ఇట్లా షైన్ అవుతున్నాయి కదా, చాలా బాగుంది.
బాగుంటుంది. కలర్స్ కూడా.
క్రీమ్ కలర్ ఇది.
అవును,
ఏ కాస్ట్లో వస్తుంది?
ఈ మనం ఇప్పుడు ఆఫర్లో ఇస్తున్నామండి. జస్ట్ 1000 రూపీస్లో అవైలబుల్ ఉంది.
2 కలర్స్
2 కలర్స్ క్వాంటిటీ ఉన్నాయి.
క్వాంటిటీ ఉంటుంది. నిజంగా మిస్ చేసుకోవద్దండి, చాలా బాగున్నాయి.
ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ కలెక్షన్స్ చాలా ఉంటాయండి మన దగ్గర.
కానీ ఇంకా
చూస్తూ ఉంటే ఒక రోజు మార్నింగ్ వస్తే నైట్ దాకా కూర్చున్నా చూసినంత వెరైటీ ఉంటుంది.
అన్నీ ఉంటాయి.
ఎవరన్నా హోల్సేల్గా బల్క్లో కావాలన్నా కూడా సప్లై చేస్తామండి. మంగళగిరి శారీస్ ఉన్నాయి, వీడియో స్కిప్ చేయకండి, కలర్లు చూసి మీరే మెసేజ్ చేయండి. మంగళగిరి పట్టు శారీస్లో మేడం ఇది వచ్చేసి మనకు చెక్స్ ప్యాటర్న్ అండి. శారీ అయితే చెక్స్లో కూడా యూనిక్గా ఉంది చూసారా ప్యాటర్న్ అయితే. మనకు చెక్స్లో పికాక్ డిజైన్ తీసుకుంటూ ఇట్లా మ్యాంగో డిజైన్ని వీణ డిజైన్ లాగా సెట్ చేసి చాలా నీట్గా ఉంది. బోర్డర్ అంతా కూడా ఇలాగ చిన్న బోర్డర్ అండి.
చిన్న బార్డర్,
సెకండ్ వైపు బోర్డర్ అంతా కూడా కంచి బోర్డర్ వస్తుంది. పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది.
రిచ్ పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్ తీసుకున్నారు.
బ్లౌజ్ ప్లెయిన్.
ఇది
చాలా బాగుంటాయండి.
బాగుంటాయి అసలు. మంగళగిరి చెప్పక్కర్లేదులేండి, అందరికీ ఐడియా ఉంటుంది. కొత్త కొత్త డిజైన్స్ ఇట్లా వస్తూనే ఉంటాయి అన్నమాట.
మంగళగిరిలో కూడా ఏంటంటే మంచి మంచి డిజైన్స్ అయితే మనం చేపిస్తూనే ఉన్నామండి. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగున్నాయి.
ఇక్కడ ఉంది కదా కలర్, సెల్ఫ్లో ఈ సిల్వర్ జరీ అట్లా ఇవ్వడము ఎంత బాగుంటాయండి. లైట్ వెయిట్ ఉంటాయి,
కట్టుకున్నా కూడా చాలా.
కంఫర్ట్తో పాటు గ్రాండ్గా కూడా కనబడతాయి. ఇది చూడండి, లైట్ పింక్. ఏ కాస్ట్ అన్నారు?
4500 అండి.
4500. బాగా ట్రెండ్ ఇప్పుడు సెల్ఫ్లో ఇలా మంగళగిరి చీరలు అయితే బాగా రన్నింగ్ ఇప్పుడైతే. లావెండర్ కలర్ కూడా వచ్చింది సరా. అంటే చెక్స్ ఇవ్వడం అంటే చీరంతా నిండుగా చెక్స్ ఇవ్వకుండా మధ్య మధ్యలో గ్యాప్స్ ఇచ్చేస్తూ ఆ లుక్ అనేది ఇంకా ఎలిగెంట్గా క్రియేట్ చేస్తారు. కలర్స్ చాలానే ఉన్నాయి. బాటిల్ గ్రీన్, కల్నేతలో పింక్ ఒకటి ఇట్లా అండి. చూస్తున్నారు కదా, ఇంకా ఉన్నాయి కలర్స్. సంథింగ్ ఎల్లో అండ్ ఇది చూడండి, దీనికి దానికి కొంచెం తేడా ఉన్నట్టుంది డిజైన్.
బోర్డర్స్ కలర్స్ అన్ని తేడానే వస్తాయండి.
4500 అన్నారు కదా.
4500 అండి.
ప్యూర్ మంగళగిరి హ్యాండ్లూమ్ చీరలు.
ఒకసారి కాంబినేషన్ చూడండి ఎన్ని ఉన్నాయో.
ఎంత బాగున్నాయో చూసారా?
ప్రతి ఒక్క కలర్ కాంబినేషన్ కూడా
12 ఉన్నాయా?
జస్ట్ ఒక 12-13 ఉన్నాయండి. ఇంకా వస్తాయి వీటిలో కలర్స్ అయితే.
ఓకే. ఓహోహో,
జస్ట్ ఏంటంటే మనకు లెంత్ సరిపోదు అసలు, వీడియో తీయాలన్నా ఇంకా ఒక 1 అవర్ పడుతుంది.
అవును అంతే. కానీ బాగా
కొన్ని ఇవి కలర్స్ చూసాను.
ఏది
4500 రూపీస్లో ఈ కలెక్షన్ ఉంది.
ఇంకా డిజైన్స్ ఉన్నాయి.
ఇంకా డిజైన్స్ అయితే చాలా ఉంటాయండి. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి మనకి ఏంటంటే మంగళగిరి పట్టులోనే బుటా కాన్సెప్ట్ అండి.
కాంట్రాస్ట్లో బూటా విత్ కాంట్రాస్ట్.
అవునండి, ఇట్లా వస్తుంది,
బా సెల్ఫ్లో వద్దనుకున్న వాళ్ళకి సింపుల్ బూటా ఒకటి కాంట్రాస్ట్లో తీసుకోవచ్చు.
ఇట్లా కాంట్రాస్ట్.
గ్రీన్కి ఎల్లో మ్యాచింగ్ బ్లౌజ్ ఇట్లా వస్తుంది.
అవునండి, కలర్స్ అయితే చాలా మంచి కలర్స్ ఉన్నాయండి.
లావెండర్కి రెడ్ కలర్. పళ్ళు లుక్ చూసారా ఎంత గ్రాండ్గా కనబడుతుందో అసలు.
ప్రతి చీర కాంబినేషన్ చాలా ఎక్సలెంట్ గా. ఇది చూడండి, ఈ బ్లూకి కాఫీ బ్రౌన్ చూడండి ఎంత బాగుంది.
కొత్తగా కలర్ కాంబినేషన్. ఇప్పుడు ప్రైస్ ఏమైనా చేంజ్ అవుతుందండి?
4000 పడుతుంది అండి. బుటా అంతా కూడా 4000 అండి.
ఓకే ఓకే, 4000 ఓన్లీ. నేను అది కాంట్రాస్ట్ ఇచ్చినందువల్ల కొంచెం కాస్ట్ ఎక్కువ పడుతుందేమో అనుకున్నా, కాకపోతే ఇక్కడ బూటాస్ వచ్చాయి.
అంటే ఏంటంటే అది వర్క్ కొద్దిగా హెవీ వర్క్ అండి.
హెవీ ఉంది, అవును తక్కువ ఉంది,
ఇది వచ్చేసి వర్క్ తక్కువ వస్తుంది. అందుకనే మనం ఇచ్చేటువంటి వర్క్ కూడా ఏంటంటే కూలి తక్కువ పడినప్పుడు ఆటోమేటిక్ గా సారీ ప్రైస్ తగ్గుతుంది.
వాళ్ళు తగ్గుతాయి. 4000 రూపీస్లో వస్తాయి.
ఓన్లీ 4000 అండి.
ఏ చీర లుక్ దానిదే అండి, దేని అందం దానిదే అంటారు కదా. సెల్ఫ్లో అవి బాగున్నాయి, కాంట్రాస్ట్లో ఇవి బాగున్నాయి.
ఏ దానికి అదే బాగుంటుందండి.
ప్యారెట్ గ్రీన్ ఇప్పుడు చూసే కలర్.
ఇందులో రోజు కూడా మన దగ్గర స్టాక్ వస్తుందండి. కలర్లు అయితే
ఇది కూడా ఇంకా రెడ్ కాంట్రాస్ట్ చూసాము, ఇది చూడలేదు కదా, ఇది కొత్తగా ఉంది.
అసలు ఈ కాంబినేషన్ చూడండి.
ఈ కలర్ అయితే అసలే ఇంకా చెప్పక్కర్లేదు, చాలా బాగుంది చూసారా, లుక్కే మారిపోయింది. ఒక పట్టు చీర అంటే కంచి పట్టు కట్టుకున్న లుక్ వచ్చేసింది. ఇది కూడా మంగళగిరి పట్టుయే, కాకపోతే కొన్ని కలర్స్ అట్లా అనిపిస్తాయి కదా మనకి. ఆఫ్ వైట్కి మెజంతా కలర్. 4000 రూపీస్లో వస్తాయండి ఈ చీరలు. ఎల్లో కూడా బాగుంది, ఎల్లో గ్రీన్.
పొద్దున్న నుంచి సాయంత్రం దాకా వస్తే అన్ని చీరలు చూసి తీసుకెళ్ళిపోవచ్చు అండి.
చూపించు. అవును, టైం తీసుకోండి రండి షాప్కి, ఎందుకంటే చాలా ఉన్నాయండి. నేను వీడియోలో చూపించే ఒక పార్ట్ మాత్రమే, 1% అనుకోండి అట్లా. సో ఇవే కాకుండా ఇంకా హ్యాండ్లూమ్లో చాలా రకాల వెరైటీస్ ఉంటాయి వీళ్ళ దగ్గర.
కంచి కాటన్, బెంగాలీ కాటన్, ఇట్లా చాలా కలెక్షన్స్ ఉంటాయండి.
అంటే మీరు ఆఫీస్ వేర్కి కావాలన్నా దానికి తగిన కలెక్షన్ ఉంటుందండి. ఇప్పుడు పెళ్ళిళ్ళకి అట్లా కావాలన్నా దానికి తగ్గట్టు చీరలు ఉంటాయి. అలా అంటే బాగుంది కలర్, కొంచెం డార్క్ కలర్ అయినా ఆరెంజ్కి కాఫీ షేడ్ తీసుకున్నారు, చాక్లెట్ బ్రౌన్, ప్యూర్ హ్యాండ్లూమ్లో అన్నమాట.
ఆరెంజ్.
మంచి క్వాలిటీ, మీరు వస్తే ఆ క్వాలిటీ మీరు ఎక్స్పీరియన్స్ అవుతారు. చూడండి, అంటే ఇంతకుముందు రెగ్యులర్గా తీసుకునే వాళ్ళకి, మన ఫాలోవర్స్కి చాలా మందికి తెలిసే ఉంటుందండి, మంచి క్వాలిటీ ఉంటుంది ఎప్పుడైనా కూడా. ఇన్ని ఇయర్స్ నుంచి మనం చేస్తున్నాం కదా, ఎప్పుడు కూడా కాస్ట్ తక్కువైనా కూడా క్వాలిటీ చాలా బాగుంటుంది.
ఎంకే కలెక్షన్ స్టార్ట్ చేసి 5 ఇయర్స్ అయింది. 5 ఇయర్స్లో ఏది కూడా కంప్లైంట్ లేదండి.
అవును, లేదా సార్. ఇది చూడండి, ఈ కలర్ కూడా బాగుంది, హిట్ కలర్. సరే, అట్లా తీస్తూనే ఉన్నారు, వేస్తూనే ఉన్నారు. అలా అంటే 4 కలర్లో 6 కలర్లో చూస్తాం కదా, అలా కాదు, ఇక్కడ వస్తూనే ఉన్నాయి. 4000 కదండి ఇవి.
జస్ట్ 4000 అండి.
బాటిల్ గ్రీన్ చాలా బాగుంది, ట్రెడిషనల్ కలర్. వచ్చేది ఇంకా శ్రీరామనవమి,
శ్రీరామనవమి ఉంది, మ్యారేజెస్ ఉన్నాయి, గృహ ప్రవేశాలు ఉంటాయి, ఎన్ని ఫంక్షన్లు ఉంటాయండి.
మ్యారేజెస్ ఉన్నాయి, ఎన్నో ఉంటాయి. అంటే చీర కొనడానికి ఒక ఏమంటారు ఈ అకేషన్ అని ఆలోచించాల్సిన అవసరం లేదు, కట్టుకోవడానికి ఎన్నో ఉంటాయి. ఇది సెల్ఫ్లోనా ఇది?
సెల్ఫ్ అండి.
ఓకే,
సెల్ఫ్లో కూడా కొన్ని చేపిస్తున్నాను, కొన్ని వచ్చాయండి కలర్ కాంబినేషన్స్
బ్లాక్ అంటే బూటా స్టైల్లోనే సెల్ఫ్లో తీసుకున్నారు. ఇందాకన్నీ కాంట్రాస్ట్ చేసాం కదా, బ్లాక్ బాగుంది.
వస్తున్నాయండి. సెల్ఫ్లో కూడా మంచి కాంబినేషన్స్ వస్తున్నాయి. అంటే ఇప్పుడు సెల్ఫ్ అందరికి చూసి చూసి బోర్ కొడుతుంది, మళ్ళా కాంట్రాస్ట్కి వచ్చారని కాంట్రాస్ట్ చేపిస్తున్నాను.
ఓకే,
నెక్స్ట్ కలర్ మేడం, మంచి బ్యూటిఫుల్ కలర్ అండి. గ్రీన్ కు కాఫీ బ్రౌన్ చూడండి, కాంబినేషన్ అయితే చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకు ఆఫ్ వైట్ అండి.
గద్వాల్ పట్టులో ఎక్కువ ఈ కలర్ చూస్తామండి. మనకి మంగళగిరి పట్టులో కూడా చాలా చక్కగా ఉంది.
అసలు ఈ కలర్ చూసారు ఎట్లుందా?
డార్క్ మెరూనా,
కాఫీ బ్రౌన్ అండి. కాఫీ బ్రౌన్ కి రెడ్ వస్తే అసలు లుక్కే చాలా డిఫరెంట్.
బూటాస్ కూడా బాగా ఇచ్చారు. ఇది కూడా అండి. మీకైతే క్లియర్ గా ఓపెన్ చేసి మరీ చూపిస్తున్నారు అసలు.
చూడండి ఎన్ని అసలు ఈ కాంట్రాస్ట్ ఓపెన్ చేస్తేనే లుక్ అండి అసలు.
లుక్ అవును.
చాలా బాగున్నాయి కలర్స్ అన్ని. ఇవన్నీ కూడా ప్రజెంట్ అయితే అవైలబుల్ లో ఉన్నాయి. కావాలన్న వాళ్ళు స్టోర్ విజిట్ చేసేయండి. ఇలాంటి కలెక్షన్స్ మిస్ అయితే ఇంత మంచి కలర్ చార్ట్ దొరకదండి.
ఫస్ట్ ఇవైతే 4000లోనే వస్తాయి.
4000 ఏనండి.
ఆ చెక్స్ వెరైటీ మాత్రమే.
6000 రేంజ్ లో, 6100 ఆ రేంజ్ లో అయితే పట్టు చీరలు పార్సల్ ఓపెన్ చేసాము.
అవునవును. ఓకే.
కొన్ని కలర్స్ ఇటీయమ్మ 6000. అసలు జస్ట్ ఏంటంటే శాంపిల్కి 2 పీసులు చూపిస్తానండి. వాటిలో కూడా కావాలంటే మంచి మంచి కలర్స్ ఉంటాయి. చూడండి క్లాత్ చూడండి, వెయిట్ పట్టుకొని చూడండి.
పట్టులో బాగున్నాయి. ఏ ప్రైస్లో వస్తాయండి ఇప్పుడు?
6100 అండి.
అంతే, 6100.
ఇలాంటి కలెక్షన్స్ కూడా చాలా ఉన్నాయండి.
చాలా బాగున్నాయి.
మంచి మంచి కలెక్షన్స్ ఇప్పుడు మ్యారేజ్ సీజన్ ఉన్నాయి కాబట్టి మంచి మంచి కలెక్షన్ అయితే అవైలబుల్లో ఉన్నాయి కాబట్టి కావాలన్న వాళ్ళు స్టోర్ని విజిట్ చేస్తే ఇందులో 4000 చేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయండి.
బాగున్నాయి చూడండి. ఓకే.
చూసి పర్చేజ్ చేసుకోవచ్చు. 4200 నుంచి బుటా స్టైల్ వస్తుంది. 5,500లో కొద్దిగా ఏంటంటే క్వాలిటీ చేంజ్ అవుతుంది.
ఇలా.
దీంట్లో ఇట్లా డిఫరెంట్ రేంజెస్ అండి.
ఓకే.
వాటిలో కూడా మనం బ్రైడల్ మ్యారేజ్ సీజన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి కావాల్సిన వెరైటీస్ ఉన్నాయి కాబట్టి స్టోర్ని విజిట్ చేస్తే చూసి పర్చేజ్ చేసుకోవచ్చు.
చూసారు కదా, ఈ చీరలే కాకుండా వెడ్డింగ్ పర్పస్ కూడా మీరు హ్యాపీగా షాపింగ్ అయితే చేసేసుకోవచ్చు మన ఎంకే కలెక్షన్స్లో. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.